హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రేల చెట్టు గురించి చాలామందికి తెలియని వాస్తవాలు, ఆశ్చర్యకరమైన విషయాలు. దీన్ని Cassia Fistula అని కూడా పిలుస్తారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం. ఈ రేల చెట్టు గురించి చూసుకున్నట్లయితే జాతీయ వృక్షమని రేల చెట్టును థైలాండ్ దేశం తన జాతీయ వృక్షంగా ప్రకటించింది. దాని పువ్వు గోల్డెన్ షవర్ ట్రీ ఫ్లవర్ కూడా థైలాండ్. ఈ రేల పువ్వును గోల్డెన్ షవర్ అని ప్రపంచవ్యాప్తంగా పిలుస్తారు. ఇవి ఏప్రిల్ మే నెలలో విస్తారంగా పూస్తాయి. చెట్టంతా బంగారు రంగుతో మెరుస్తుంది. మరి అంతేకాకుండా దీని గుళికలు జీర్ణక్రియ సమస్యలు, మలబద్ధకం, చర్మ రోగాలు, కఫ వ్యాధులకు ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో దీనికి శక్తివంతమైన ఔషధంగా గుర్తించారు. నల్ల ముత్యాల గింజలు. దీని గింజలు గట్టిగా ఉండి నల్లటి ముత్యాల్లా కనిపిస్తాయి. వీటిని కొంతమంది ఆభరణాలు లేదా జపమాలలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పూర్వకాలంలో రైతులు రేల పువ్వులు చూసి కాలం చూసి వర్షాకాలం రాబోతుందని అంచనా వేయడమే సాంప్రదాయంగా ఉంది. అంతేకాకుండా పురాతన వైద్యంలో ప్రాముఖ్యతంగా చూసుకున్నట్లయితే సాంప్రదాయంగా చైనీస్, యునాని, సిద్ధ ఆయుర్వేదం వైద్య విధానాలు అన్నీ దీన్ని ఉపయోగించాయి. ప్రకృతి పరిశుభ్రతగా చూసుకున్నట్లయితే రేల చెట్టు పువ్వులు, ఆకులు, విత్తనాలు, తొక్క అన్నీ ఏదో ఒక విధంగా ఔషధంగా ఉపయోగపడతాయి. కాబట్టి దీన్ని సంపూర్ణ ఔషధ చెట్టు అని కూడా అంటారు. మరి అంతేకాకుండా పర్యావరణ సౌందర్యంగా చూసుకున్నట్లయితే ఈ చెట్టు వేసవిలో పూలతో నిండిపోతుంది. కానీ ఎక్కువ ఆకులు రాలిపోతాయి. అందుకే దీన్ని అలంకార చెట్టు రహదారుల పక్కన పార్కులలో నాటుతారు. మరి దీని విశిష్ట రసాయనాలుగా చూస్తే దీని విత్తనాలు కథార్టిక్, మల విసర్జన సులభం చేసే రసాయనం కలిగి ఉంటాయి. కాబట్టి దీనిని న్యాచురల్ లాక్సేటివ్గా వైద్యులు ఉపయోగిస్తారు. మరికొన్ని విశేషాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.